మీకు తెలుసా, ఒక దేవి మూడు ఊరుకలతో పుట్టింది. ఆమె నిజమైన భర్తను కలిసిన క్షణంలో ఆ మూడవ ఊరు అదృశ్యం అయిపోయింది. ఇదే మీనాక్షిదేవి కథ. చాలా కాలం క్రితం మదురైలో మలయాధ్వాజ పాండ్యుడు అతని రాణి పిల్లల కోసం ప్రార్థించారు. పవిత్ర అగ్నిలో నుండి ఒక దివ్య కూతురు పుట్టింది, మీనాక్షి. ఈ పిల్ల సాధారణం కాదు. యోధశక్తి, రాజస్థానపు ప్రతిభ మరియు అవును, మూడు ఊరులు. కాని ఒక పూర్వజ్ఞానం చెప్పింది, ఆమె తన భర్తను కలిసినప్పుడు మూడవ ఊరు కనుమరుగవుతుంది. కాని దైవం ఆమెకోసం ఇంకో ప్లాన్ వేసింది. కైలాస్కి వెళ్లేటప్పుడు ఆమె చివరికి శివుడిని కలిసింది. ఆ క్షణంలోనే మూడవ ఊరు అదృశ్యం అయింది. పూర్వజ్ఞానం నిజమైంది. ఆమె శివుడు తన శాశ్వత భర్త అని గ్రహించింది. మదురైలో వారి వివాహం జరిగింది. ఈ వివాహం ఇప్పటికీ ప్రతి సంవత్సరం చితిరే ఉత్సవంలో వైభవంగా జరుపుకుంటారు మదురై మీనాక్షి అమ్మన్ ఆలయంలో. మీనాక్షిదేవి స్త్రీ శక్తి ప్రతీక, ఇప్పుడు కూడా తన మత్స్యాకార కన్నుల ద్వారా లక్షల భక్తులను ఆశీర్వదిస్తోంది.